సమాజంలో సగభాగమైన మహిళలతో చైతన్యం కలిగించి భారతీయ సంస్కృతి, కుటుంబ విలువల్ని పరిరక్షించడమే ఉద్దేశంగా నెల్లూరులో నారీ శక్తి సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం నెల్లూరు కస్తూర్బా గార్డెన్స్ లో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ రంగాల్లో పేరుగాంచిన మహిళలు పాల్గొన్నారు. స్త్రీలలో అంతర్లీనంగా ఉన్న శక్తికి దశాబ్దాలుగా గుర్తింపు లేదని, వారిలో నిబిడీకృతమైన ఉన్న శక్తిని వెలికితీసి వెలుగొందేలా చేయడమే ఈ నారీ శక్తి సమ్మేళనమని ముఖ్య ఉద్దేశమని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త అనంతలక్ష్మి అన్నారు. ఆదివారం నెల్లూరు కస్తూర్బా గార్డెన్స్ లో జరిగిన నారీ శక్తి సమ్మేళనం కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. సనాతన ధర్మంలో స్త్రీలకు ఎలాంటి స్థానం ఉండేదో అటువంటి స్థానాన్ని పొందడానికి స్త్రీ ప్రయత్నించాలని, అటువంటి గౌరవాన్ని ఇవ్వడానికి పురుషులు ముందుకు రావాలన్నారు. స్త్రీ ఆకాశంలో సగమని, పురుషుల్లో సగమని అంటే సరిపోదని, బాధ్యతల్లో స్త్రీలను భాగస్వాములు చేస్తేనే సమ సమాజ నిర్మాణం సాధ్యమవుతుందని ఆమె పేర్కొన్నారు. పురుష ద్వేషం ఏమాత్రం లేని స్త్రీ శక్తిని ఉద్బోధించడం మాత్రమే స్త్రీ శక్తి సమ్మేళనం ముఖ్య ఉద్దేశమని ఆమె తెలిపారు. నెల్లూరు నగరం సంస్కృతి సాహిత్యాలకు కేంద్ర స్థానంగా ఉందని, నెల్లూరు ప్రజలు చైతన్యవంతులని, అందుకే ఈ కార్యక్రమం నెల్లూరులో నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
నారీ శక్తి సమ్మేళనం అని స్త్రీలు చాలా శక్తివంతులు. స్త్రీలలో ఉన్నటువంటి శక్తిని ఇంతకాలం మనం గుర్తించకపోవడం జరిగింది. ఇంతకాలం అంటే కొన్ని శతాబ్దాలుగా మాత్రమే ఈ సంగతిని గుర్తు చేసి మీలో ఇంతకాలం సహజంగా ఉన్న శక్తి ఏదైతే బయటికి పెట్ట బయటికి తీసుకురాలేదో దాన్ని కూడా తీసుకొని వస్తే ఈ దేశం, సమాజం, మొత్తం మానవాళి ఉన్నత స్థితికి వెడతాయి అని అందరికీ తెలియజెప్తూ వాళ్ళల్లో నిగూఢంగా ఉన్నటువంటి శక్తిని మరొక్కసారి వెలిగించేటట్టు, వెలిగేటట్టు, మేలుకునేటట్టు చేయడం దీంట్లో ఉన్నటువంటి ఉద్దేశం. అయితే లోకంలో ఒక అభిప్రాయం ఏముందంటే ఆడవాళ్ళు దేనికి పనికిరారు, చేతకారని, వాళ్ళకేమీ చేతకాదని. అనేక సందర్భాల్లో పురుషులకి స్త్రీలకి మధ్య వివక్ష చూపించటం, అసలు ఆడపిల్ల పుట్టిందంటేనే అదేదో మైనస్ అనుకునే రోజులు కూడా కొంతకాలం ఉండేవి. అట్లాంటిది కాదు, శక్తి స్వరూపిణి మాత్రమే. ఈ దేశంలో ఒకప్పుడు ఆడవాళ్ళని గౌరవించారే తప్ప ఈ ఈ కాలంలో ఉన్నట్టుగా చులకన ఎప్పుడూ చేయలేదు అని చెప్పి సనాతన ధర్మంలో స్త్రీకి ఎటువంటి ప్రాధాన్యం ఇంతకు ముందు ఉండేదో అటువంటి ప్రాధాన్యం పొందడానికి స్త్రీలు ప్రయత్నం చేయాలి. అటువంటి గౌరవం ఇవ్వడానికి పురుషులు ప్రయత్నించాలి. అప్పుడే సమసమాజ నిర్మాణం కలుగుతుంది. ఆకాశంలో సగం అంటే సరిపోలేదు, హక్కుల్లో సగం అంటే సరిపోలేదు, బాధ్యతల్లో కూడా మాకు సమప్రాధాన్యం ఉంది. మేము సమాజ నిర్మాణంలో మేము కూడా పాల్గొంటాం, మా వంతు కృషి మేము చేస్తామని అందరూ ఎవరికి వాళ్ళు కంకణం కట్టుకునేటటువంటి సంకల్పం కలిగించటం కోసం ఈ సమ్మేళనాలు చేయడం జరిగిందండి. స్త్రీలలో నిగూఢంగా ఉన్నటువంటి శక్తిని చైతన్యవంతం చేయడం మాత్రమే దీనిలో ఉన్న ఉద్దేశం. ప్రత్యేకంగా నేను చెప్పేది ఏమిటంటే పురుష ద్వేషము ఏమాత్రము లేనటువంటి స్త్రీ శక్తిని ఉద్బోధించటం.
ఇందులో పురుష ద్వేషం లేదు. స్త్రీలలో ఉన్నటువంటి శక్తిని మేల్కొల్పడం మాత్రమే దీని ఉద్దేశం.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో సగభాగమైన మహిళలను ఉత్తేజపరచడానికి, చైతన్యపరచడానికి, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలను, కుటుంబ వ్యవస్థను, విలువలను పెంపొందించుకోవడానికి అనేక పరిష్కార మార్గాలు, సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఈనాటి మన నారీ శక్తి సమ్మేళనానికి మొదటి కార్యాంశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి ఎన్ తేజవతి గారు తమ సమయాన్ని ఇచ్చి సమ్మేళనానికి వచ్చినందుకు గాను నెల్లూరు నారీ శక్తి సమ్మేళన సమితి తరపున హృదయపూర్వక అభినందనలు.
ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు, విద్యార్థులు కూడా చాలా మంది విచ్చేసి ఉన్నారు. అనేక రంగాల నుంచి కూడా విద్య, వైద్య, ధార్మిక, బ్రాహ్మణ, అనేక సంఘాలు కూడా, అనేక రంగాలు, డ్వాక్రా మహిళలు, అలా చిన్న పెద్ద అన్ని రకాల వర్గాల వారు కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు.
శ్రీమతి సి అనంతలక్ష్మి గారు ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, తన అమూల్యమైన ప్రవచనంతో మనందరినీ అలరించినందుకు నెల్లూరు నారీ శక్తి సమ్మేళన సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ రోజు మనకి అమూల్యమైన విలువలను, సందేశాలను పరిచయం చేయడానికి మనకి హైదరాబాద్ నుంచి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి గారు విచ్చేసి అసలు స్త్రీ అంటే సమాజంలో ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, కుటుంబ వ్యవస్థను పెంపొందించడానికి స్త్రీ అనేది ఎంత ముఖ్యమైన పాత్ర వివరించడం జరిగింది. ఇంకా ఈ ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది. పెద్ద ఎత్తున మహిళలు వస్తూ ఉన్నారు. అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మీరు కూడా రావాలని ఈ కార్యక్రమం దీని మీడియా తరపున ధన్యవాదాలు.